భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పత్తి రైతులు రోడ్డెక్కారు. జూలూరుపాడు, సుజాతానగర్ మండలాల్లోని పత్తి యార్డుల్లో కొనుగోలు నిలిపివేయడంతో ఆందోళనకు దిగారు. ఖమ్మం, కొత్తగూడెం రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. రైతుల నుంచి కమిషన్ తీసుకోవద్దని, తారం తీయవద్దని మార్కెట్ యార్డు అధికారులు నిబంధనలు విధించారు. దీంతో పత్తి కొనుగోలు నిలిపివేశారు వ్యాపారులు. నిబంధనల వల్ల తాము నష్టపోతున్నామని, తమకు మూడు రూపాయల కమిషన్ ఇస్తేనే కొనుగోలు చేస్తామని డిమాండ్ చేస్తున్నారు. మార్కెట్ కమిటీ నిబంధనలు ఉంటే తమ పత్తి కొనుగోలు చేయకుండా ఆపడం అన్యాయమని వాపోతున్నారు రైతులు. తక్షణమే మార్కెట్ అధికారుల సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. క్వింటాకు రెండు కేజీల తారం తీయడం వల్ల తమకు నష్టం లేదని, కమిషన్ మూడు రూపాయలు ఇవ్వడం నష్టమంటున్నారు. ఆ దిశగా మార్కెట్ అధికారులు వ్యాపారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
జులూర్పాడు పత్తి మార్కెట్లో అర్ధాంతరంగా పత్తి కొనుగోలుని నిలిపివేయడం జరిగింది. కానీ ఇవాళ రైతు మార్కెట్కి రావాలంటే ఒక రోజు ముందు నుంచి ఆటోలు బుక్ చేసుకుని వేల రూపాయలు ఖర్చు పెట్టి పత్తి మార్కెట్కి వస్తా ఉన్నారు. కానీ ట్రేడర్స్ అర్ధాంతరంగా పత్తి కొనుగోలుని నిలిపివేశారు. ఇది సరైన మార్గం కాదు అని చెప్పి ట్రేడర్స్ దృష్టికి తీసుకెళ్తే మాకు అధికారులు కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ఆ నిబంధనలు మాకు ఆమోదయోగ్యం కాదు, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము కొనుగోలు చేయమని చెప్పి ట్రేడర్స్ కూర్చున్నారు. ఇది మార్కెట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే వీళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు తప్ప కొనుగోలును ప్రారంభించేటువంటి పరిస్థితి అవపడట్లేదు. కాబట్టి తక్షణమే కొనుగోలు ప్రారంభం చేయాలని చెప్పి మేము ఇక్కడ రైతులుగా సిపిఐ సిపిఎం పార్టీగా కూర్చొని ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. తక్షణమే మార్కెట్లో పత్తి కొనుగోలు చేయకు చేసేంత వరకు మేము ఇక్కడి నుంచి లేసే ప్రసక్తి లేదని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.